అపనయ అంటే అవినయం, వినయం లేకపోవడం, నమ్రత లేకపోవడం, దాన్ని పోగొట్టు భగవాన్, నా అహంకారాన్ని పోగొట్టని కదా అంటున్నాడు. అక్కడ విష్ణు, విష్ణు అంటే ఏం కావాలి ఇప్పుడు నీకు? అహంకారం పోవాలి, అవినయం పోవాలి. అవినయం పోమ్మంటున్నావే, పోగొట్టమంటున్నావు, ఏమి ఇమ్మంటావు? వినయం ఇమ్మంటావు, అంతేనా? వినయం కావాలా నీకు? వినయం ఎవరో తెలుసా? విష్ణు. విష్ణు సహస్రనామంలో పారాయణం చేస్తానే ఉంటారు. ఏది జ్ఞానం పట్టుకుంటే కదా. అందుకని నేను చెప్పేది పారాయణాలు ఉపయోగం లేదు, చేయడం తప్పులేదు, పట్టుకోవాలి విషయం. ఐదు వందల నామాలు దాటిన తర్వాత వస్తుంది వినయ. వినయ is the name of Vishnu. చూచారా? విజయ, విజయ పేరు భగవంతుడికి. వినయ, వినయ ఐదు వందలు దాటిన తర్వాత ఐదు వందల ముప్పై మధ్యలో ఉండాలనుకుంటున్నా. కరెక్ట్గా నేను మీకు నంబర్ చెప్పలేను కానీ తర్వాత వెరిఫై చేసుకోండి. ఫైవ్ హండ్రెడ్ దాటిన తర్వాత ఫైవ్ థర్టీ మధ్యలోనే ఉంటుందని నా ఉద్దేశం. వినయ, పరమేశ్వరుడికి వినయ. విష్ణుమూర్తి యొక్క విష్ణు సహస్రనామంలో వెయ్యి నామాల్లో వినయ అనేటువంటిది ఒకటి. వినయం దండం కరోతి ఇతి వినయ అంటే వినయ స్వరూపుడు. ఆహా, వినయ అంటే ఏంటి? శాంత అన్నామంటే ఏంటి? శాంతరూపుడు, శాంతాకారం. అది శాంతాకారం, మనం అహంకారం. అది ఆయన శాంతాకారం కాబట్టి శాంత స్వరూపం కదా. మనం అవినయం, వినయం లేకపోయే స్థితిని పోగొట్టమంటున్నాం. పోగొట్టగలడు. అయ్యా నా దారిద్ర్యాన్ని పోగొట్టు అని ఒక ధనికుండంటే అతను పోగొట్టగలడు. ఎందుకో తెలుసా? ధనం ఉంది కనుక. పరమేశ్వరుడు పోగొట్టగలడు. మనం ఏమడుగుతున్నాం? అయ్యా నా అహంకారాన్ని పోగొట్టు, నాకు వినయాన్ని ప్రసాదించంటున్నాం. ఆయనే వినయం అయ్యా బాబు. వినయాన్ని సాధించుకోవడం అంటే విష్ణుమూర్తిని సాధించుకున్నట్లే. That is the thing. కాబట్టి విష్ణువు ఎక్కడున్నాడు అనేటువంటిది అవసరం లేదు. భక్తుడు వినయంతో ఉంటే వాడి హృదయంలో ఉండేది విష్ణువే. ఎందుకని? వినయ దండం కరోతే. రెండు రకాలు వినయ. కాబట్టి వినయం, వినయ స్వరూపుడు, వినయ స్వరూప అని ఒక అర్థం. దండం కరోతి ఇది అంటే కాస్త దండించి మనుషుల్ని, దండం కరోతి ఇది వినయ అంటే వ్యక్తుల్ని దండించి వినయ మార్గంలో పెడతాడు, శిక్షణనిచ్చి వినయ మార్గంలో పెడతాడు, వినయం వచ్చేటట్టుగా చేస్తాడు, నమ్రతతో ఉండేటట్టు చేస్తాడు. ఈ కారణం చేత కూడాను వినయ, విష్ణుమూర్తి వినయ శబ్దవాచ్యుడు. Just listen.
చేశాడా లేదా? మీకు చెప్పిన వాటిలో ఎక్కడన్నా ఉందేమో చూడండి. అహంకారాన్ని పోగొట్టి వినయాన్ని కల్పించినటువంటి సన్నివేశం వినయ. కేనోపనిషత్, కేనోపనిషత్ సెకండ్ పార్ట్లో వచ్చిందా మీకు భాష్యం చెప్పినప్పుడు? ఏమైంది? ఆ అసురుల్ని సురులు ఎప్పుడైతే జయించారో, రాక్షసుల్ని దేవతలు జయించిన తర్వాత పొగు ఇంకా ఇంకేం పట్టలేదు ప్రపంచం వాళ్ళకి. ఇంద్రుడు నేనే కారణం అనుకుంటున్నాడు, వరుణుడు నేనే కారణం అనుకుంటున్నాడు, అగ్నిదేవుడు నేనే కారణం అనుకుంటున్నాడు, అంతా తమ వైభవం అనుకుంటున్నారు, విర్రవీగిపోతూ ఉన్నారు. అప్పుడు యక్షుడు ప్రత్యక్షమయ్యాడు. అవునా? ఏమన్నాడు? ఏం లేదు నాయన, ఒక చిన్న పని చేయండి అని ఒక గడ్డిపోచ అక్కడేసి, సార్ వాయుదేవుడు గారు, ఆంజనేయ స్వామి ఫాదర్, రండి సార్, దీన్ని కాస్త కదిలించండి, దూరంగా పడేయండి సార్. చే అన్నాడు. కదల్లా కదల్లా. ఫ్యాన్ పెట్టాడు, కదల్లా. చెట్లన్నీ కదిలించాడు, కదల్లా. సునామీలు తెచ్చాడు, కదల్లా. అప్పుడు అనుకున్నాడు, ఓరి నాయన బాబు, గడ్డి పోచను కదిలించలేని వాడిని నేనా రాక్షసుని చంపేది? నేనా రాక్షసుని చంపేది? చంపింది వాస్తవమే. ఆ చంపిన శక్తి, చంపడానికి ఉపయోగపడిన శక్తి ఎవరిది? ఆలోచనలో పడ్డాడు. రెండు సార్ దాన్ని తడపండి, ఎంత తడిపినా ఎండే ఉంది, అది డ్రై అయ్యింది. ఏమైంది సార్ వరుణదేవ? ఓ దేవేంద్ర, ఆ సురేంద్రుడు, సురులందరికీ కూడాను ప్రభు, సురప్రభు, రండి సార్ తమరు రండి. ఏం లేదు, అయిపోయింది. ఎవడు గడ్డి పోచని కదిలించలేదు. అప్పుడు చూసి ఎవరయ్యా నువ్వంటే యక్షుడు, పరమేశ్వరుడు యక్షుడు, శక్తి రూపం, శక్తి రూపం. అర్థమవుతుంది? కనుక వినయ, పరమేశ్వరుడు దండం కరోతి ఇది వినయ. కాబట్టి ఎవరిని ఎలా శిక్షించాలనో ఆ విధంగా శిక్షించి వాళ్ళల్లో ఉండేటువంటి ఈ దుష్ట లక్షణం అవినయం ఏదైతే ఉందో దాన్ని పోగొట్టి నమ్రతని, వినయాన్ని కల్పించేటువంటి వాడు, సౌజన్యాన్ని కల్పించేవాడు, దౌర్జన్యాన్ని దూరం చేస్తాడు. అందుకని పరమేశ్వరుడు వినయ శబ్దవాచ్యుడు. కనుక ఇంక ఇంకవన్నీ ప్రార్థిస్తామని చెప్పండి. చూచారా, అవినయం అపనయ అన్నప్పుడే విష్ణు అని ఆదిశంకరాచార్యులు వారు ఎందుకన్నారు ఇప్పుడు అర్థమైందే, ఆయన పేరు వినయం కనుక. పద్ధతి ఉంది, ఎట్లా ట్యాకిల్ చేయాలి భగవంతుడిని కూడా, మస్కా రిస్క్ లేకుండా. ఇది ఆయనకే తెలుసు, గురువుకే తెలుసు, అందరికీ తెలియదు. ఇది ఎట్లా పట్టుకోవాలి భగవంతుడిని చూడండి, ఎంత అద్భుతమైన. ఎవరైనా చూసి ఈ స్వామీజీకండి ప్రతిదాన్ని పొడిగించుకొని మాట్లాడుతూ ఉండడం చిన్నప్పటి నుంచి అలవాటు, ఏముందండి ఈ శ్లోకాల్లో, దీన్ని పెట్టాడు సదస్సుకు అనుకుంటారు. అందుకనే మనోళ్ళు దాన్ని చదువుకొని యజ్ఞాల్లో నేను మార్నింగ్ క్లాస్ ఇస్తానంటే ఇంకేదన్నా చెప్పండి స్వామి అంటే దీని మీద తక్కువ అభిప్రాయం అని కాదు నా ఉద్దేశం, అదైతే ఇంకా బాగుంటుందని. ఇప్పుడు పోయి ఇప్పుడు వెళ్ళేటప్పుడు అనుకుంటారు చూడండి, ఎవరైతే వద్దన్నారు వీళ్ళందరూ ఇది అడుగుంటే బాగుండే, ఏది అడుగుంటే బాగుండు. శంకర సాహిత్యం అంటే, శంకర భగవానుని యొక్క వాంగ్మయం అంటే అదో చక్కెర బొమ్మ. నువ్వు కాలు కొరికితే ఏమి, తల కొరికితే ఏమి, ఎక్కడైనా చక్కెర బొమ్మ, అది పంచదార చిలుక. అర్థమవుతుంది? అన్నిట్లో ఒకటే జ్ఞానం. కారణం ఆయన జ్ఞానం తప్ప రెండవ దాన్ని చూడలేడు. ఆయన నేత్రాలకి అది జ్ఞాన నేత్రాలు, ఏది కనపడ్డా అదే. కాకపోతే ఒక్కటి, దాన్ని జాగ్రత్తగా చూస్తే కానీ పట్టుకోలేం వచ్చిన బాధ. చూసారా, ఆ విషయం కనపడతా ఉంది, అలా చూడాలి. ఓహో, this is Shankara's approach, ordinary గురువు కాదు, ఈ స్థాయిలో రాశాడు అని అంటే మనం చా చాలా జాగ్రత్తగా చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి అని ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి, మనసు దగ్గర పెట్టుకోవాలి, ఇంద్రియాల దగ్గర పెట్టుకోవాలి, హృదయాన్ని ఆయన పాదాల దగ్గర పెట్టాలి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. కనుక అవినయం అపనయ విష్ణు. కాబట్టి వినయ స్వరూపుడు కనుక విష్ణో వివేష్టి వ్యాపనోతి. ప్రవే అసలు విష శబ్దమే ప్రవేశించడం అని అర్థం. కనుక మనం ఒక్కసారి మళ్ళీ తైత్తిరీయోపనిషత్తుకు వెళితే ఈ విశ్వాన్ని సృష్టించి తాను అందులో ప్రవేశించాడు అని, అంటే దానికన్నా వేరుగా లేడు అని. అందువల్ల విష శబ్దం ప్రవేశం అని అర్థం. వేవేష్టి అది ప్రవేశించేటువంటి వాడు, వ్యాప్నోతి అంతటా కూడాను వ్యాపించి ఉండేటువంటి వాడు, సర్వత్రా నిండి నిబిడీకృతమైనటువంటి వాడు. వ్యాపనశీలం విష్ణు అంటే దేశ కాల వస్తు పరిచ్ఛేద శూన్య ఇత్యర్థ. కాబట్టి ఒక దేశానికి పరిమితమైన వాడు కాదు, ఒక కాలానికి పరిమితమైనటువంటి వాడు కాదు. నువ్వు ఎంత భగవంతుడని నన్ను అన్నావు అనుకో, నేను ఒకరోజు చచ్చిపోతాను. నువ్వు నీ దేహమే నేను కానీ అనుకున్నావా? నేను చనిపోయేవాడిని కాదు. కనుక పరమేశ్వరుడు దేశ కాల వస్తు పరిచ్ఛేద శూన్య ఇత్యర్థ. కనుక అనంత, ఇది అనంత అనంత స్వరూపుడు కనుక విష్ణు భగవానుడు ఆయన అంటే సర్వత్రా ఉండేటువంటి వాడు, సర్వత్రా ఉండేటువంటి వాడు కదా. ఎక్కడ ఉంటాడు? సర్వత్రా ఉండాడంటే సర్వం మనకు తెలియపోవచ్చు, అవిదితం. కానీ కనీసం విదితం. ఈ ప్రపంచం ఏదైతే కనపడుతూ ఉన్నాడో అక్కడ తానే కదా ఉన్నది కాదా? ఈ జగత్తులో జగదీశ్వరుడు లేని చోటు ఎక్కడైనా చూపెడతారా? ఆయనేనా? ఆయనేనా? ఆకులలో పచ్చదనం, అర్కునిలో వెచ్చదనం, చంద్రునిలో చల్లదనం, తేనెలలో తీయదనం ఆయనేనా? అంతటా ఆయనేనా? ఈ నాలుగు తప్ప మిగతా ఆయన కాదా? ఆయనేనా? నీదేముంది?
నీదేముంది సార్? సార్ సార్ ఏముంది సార్? తమరిది ఏందో చెప్పండి సార్. అవినయానికి ఆధారం ఏంటో చెప్పండి, అహంకారానికి ఆధారం ఏంటో చెప్పండి. జగతి కొలనులో వెలుగుచున్నది కమలలోచనుని చరణ కమలము, జగతి కొలనులో వెలుగుచున్నది కమలలోచనుని చరణ కమలము. ఆడవే పాడవే అందాల.